ఉన్నారు, బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకటి మీకు చూపిస్తున్నాను. కడప జిల్లా సిద్ధం కోట చూపిస్తాను చూడండి. వీడియో తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మేము వచ్చాము ఇక్కడికి. చూడండి, ఇక్కడ రాజుల కాలంలో కట్టిన కోట సిద్ధం కోట, కడప జిల్లా, బ్రిటిష్ కాలంలో. చూడండి, చూస్తున్నారా? చూడండి, రాజులు నిర్మించిన కోట సిద్ధం కోట, కడప జిల్లా. చూడండి.
வாங்க போலாம்.
హలో అయ్యయ్యా. చూడండి, కడప జిల్లా సిద్ధం కోట మీకు వీడియో చూసి పెడుతున్నాను. స్వాములందరూ వచ్చాము. అన్నయ్య హాయ్ చెప్పు. ఇదో చూడండి, దో అది స్టార్టింగ్ కోట. దో సిద్ధం కోట, కడప జిల్లా. ఇప్పుడు రాజుల కాలంలో నిర్మించారు ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఓకే, ఇది స్వాములు అందరూ ఉన్నారు చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదంతా చూడండి. రాజుల కాలంలో సిద్ధం కోట, కడప జిల్లా. చూడండి, ఇదంతా చూపిస్తా. పచ్చని పొలాలు, కొండల మధ్యలో నది చూడండి. పెన్నా నది ఫ్రెండ్స్, పెన్నా నది, పెన్నా నది చూడండి. డిస్టర్బెన్స్ చేస్తుంటారు. చూసారా? సిద్ధం కోట, పెన్నా నది.
டேய், அது மேல எனக்கு கேரளா டேய். வீடியோ அங்க புடிச்சு கீழே விட்டுறாங்க போடா டேய். நம்மள புடுப்பா.
పెన్నా నది ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది చూడు, అదే పెన్నా నది. చూడండి.
యూట్యూబ్ స్టార్ట్ பண்ணிட்டேன்.
చూడండి, పెన్నా నది ఇది. సిద్ధం కోట, కడప జిల్లా సిద్ధం కోట. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చటి పొలాలు, చుట్టుపక్కల ఇల్లు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది సిద్ధం కోట. ఇక్కడ పెన్నా నది, పెన్నా నది ఇక్కడ కనిపిస్తుంది. పెన్నా నది దగ్గర సిద్ధం కోట, కడప జిల్లా పెన్నా నది ఫ్రెండ్స్. చూడండి, మా స్వాములందరూ విజిట్ చేస్తున్నాం. చూడండి, విజిట్ చేస్తున్నాం.
இறங்கு.
చూడండి, అది కడప జిల్లా, కడప జిల్లా ఫ్రెండ్స్. చూస్తున్నారా? అది చూడండి, చాలా మంది చూస్తున్నారు.
போ பாப்பா, இது மேலே ஏறு.